3 వసంతాలు పూర్తి చేసుకుని 4వ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ పి అంకంపాలెం.
చిన్నమల్లి వారి కుటుంబంలో ఈ రోజున వారి ఇంటి వద్ద మరి చిన్నమల్లి ఆదినారాయణ గారు, లక్ష్మి గారి దంపతుల చేత ఈ రోజున శ్రీకృష్ణాష్టమి ప్రతి సంవత్సరం కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు, అలాగే 108 రకాల పిండి వంటలు, 108 రకాల కృష్ణ బొమ్మలతో విశేషమైన అర్చనా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. లోకమంతా సుభిక్షంగా ఉండాలని మరి చిన్నమల్లి ఆదినారాయణ గారు కుటుంబ సభ్యుల చేత విశేషంగా ఈరోజు స్వామివారికి శ్రీకృష్ణ భగవాన్ స్వామివారికి 108 రకాల పిండి వంటలతో విశేషమైన నైవేద్యం సమర్పణ జరిగింది. మరి విశేషంగా పూజా కార్యక్రమాలు శ్రీరామకవంశ కుమార్ గారు ఆయన ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేకములు, ఉయ్యాల సేవ, సుమారుగా 1000 మంది ముత్తైదులకి మరి బొట్టు పెట్టడం జరుగుతోంది, తాంబూలం ఇవ్వడం, అలాగే ఎంతో మంది విశేషంగా వచ్చి ఈ కృష్ణాష్టమి అంటే భీమవరంలో మెంటేవారి తోటలోనే అమ్మవారి కృష్ణుడు చూడాలని చెప్పి ఎక్కడి నుంచో వచ్చి చూస్తూ ఉంటారు. మరి చిన్నవాళ్ళ కుటుంబం సభ్యులు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయించాలని ఆ స్వామి అనుగ్రహం వాళ్ళు కలగాలని చెప్పి కోరుకుంటున్నారు.